Hi friends, cervical క్యాన్సర్కి టీకా ద్వారా చెక్ పెట్టవచ్చంటూ వైద్య అధికారులు తెలుపుతున్నారండి. జనవరి నెల సర్వైకల్ క్యాన్సర్ అవేర్నెస్ మంత్ కారణంగా మనకు ఈ సర్వైకల్ క్యాన్సర్ మహిళల్లో ఎప్పుడు వస్తుంది, ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి, ఈ టీకాల వల్ల ఎలాంటి ప్రయోజనం కలుగుతుంది తదితర పూర్తి సమాచారం ఇప్పుడు తెలుసుకుందాము. సర్వైకల్ క్యాన్సర్పై టీకాస్త్రం ఒకటి రెండు నెలల్లో రాష్ట్రంలో అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో వ్యాక్సిన్, సిబ్బందికి శిక్షణ పూర్తి, పద్నాలుగేళ్లు నిండిన వారికి సింగిల్ డోస్. ఒక్క హైదరాబాద్ జిల్లాలోనే యాభై ఐదు వేల మంది బాలికల గుర్తింపు. పెరుగుతున్న కేసులు, వైద్య ఆరోగ్య శాఖ స్క్రీనింగ్తో ఇరవై నుంచి ముప్పై శాతం మంది హెచ్పివి. ఆ వైరస్ వల్లే చాలామందికి గర్భాశయ ముఖద్వార క్యాన్సరు. గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ కేసుల సంఖ్య రోజురోజుకు పెరుగుతున్న నేపథ్యంలో ప్రభుత్వం దానిపై టీకాస్త్రాన్ని ప్రయోగించేందుకు సిద్ధమైంది. ఆ క్యాన్సర్కు కారణమైన హ్యూమన్ పాపిలోన్ వైరస్ను హెచ్పివి అంటారు. నిర్వీర్యం నిర్వీర్యం చేసే టీకాను పద్నాలుగేళ్లు నిండిన బాలికలకు ఇవ్వడానికి కార్యాచరణను ప్రణాళిక రూపొందించింది. అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వందలకు పైగా పిహెచ్సిలు, యూపీహెచ్ల్లో ఆ వ్యాక్సిన్ను ఒకటి రెండు నెలల్లో అందుబాటులోకి తేనుంది. ఒక్క హైదరాబాద్ జిల్లాలోనే తొంభై ఒక్క యూపీహెచ్సిల్లో ఈ టీకాను ఇవ్వనున్నారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఇమ్యూనైజేషన్ అధికారి డాక్టర్ పుప్పాల శ్రీధర్ గారు తెలుపుతూ, ఇందుకోసం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ సిబ్బందికి శిక్షణ ఇవ్వడం పూర్తయిందని, ఇప్పుడు స్థానిక యూపీహెచ్సి కేంద్రాల సిబ్బందికి శిక్షణ ఇస్తున్నామని ఆయన వివరించగా, శిక్షణ పూర్తయిన తరువాత సిబ్బంది ఇంటింటికి వెళ్ళి పద్నాలుగు ఏండ్లు నిండిన బాలికలను గుర్తించి నివేదిక అందజేస్తారు. వారిని యూపీహెచ్సిలకు రప్పించి వ్యాక్సిన్ వేస్తాం. హైదరాబాద్ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ పరిధి దాదాపు యాభై ఐదు వేల మంది బాలికలు ఉన్నట్లు అంచనా. పద్నాలుగు ఏళ్ళు పూర్తయ్యి పదిహేనేళ్ల వయసు వరకు ఈ వ్యాక్సిన్ ఇవ్వనున్నాం. ఒక్కొక్కరికి ఒక్కో డోసు మాత్రమే ఇస్తున్నాం అని డాక్టర్ వెల్లడించగా, రాష్ట్ర వ్యాప్తంగా ఈ వయసులో ఉన్న బాలికల సంఖ్య మూడు పాయింట్ ఐదు లక్షల నుంచి నాలుగు లక్షల దాకా ఉంటుందని అధికారులు అంచనా వేయగా, వంద మందిలో నలభై మంది వారే. హైదరాబాద్లోని ఎంఎన్జే క్యాన్సర్ ఆసుపత్రి అవుట్ పేషెంట్ విభాగానికి రోజుకు వంద మంది దాకా కొత్త క్యాన్సర్ కేసులు వస్తూ ఉంటే అందులో దాదాపు నలభై శాతం సర్వైకల్ క్యాన్సర్ కేసులే ఉంటున్నాయి. అక్కడ ఏటా దాదాపు పది నుంచి పన్నెండు వేల మంది బాధితులకు చికిత్స చేస్తుండగా పదమూడు శాతం మంది గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ బాధితులే. ఈ నేపథ్యంలో దానికి చెక్ పెట్టేందుకు మార్గానికి టీకాయే సరైన మార్గమని వైద్యులు స్పష్టం చేస్తున్నారు. నిర్దేశిత వయసుల్లో ఈ టీకాలు వేస్తే వచ్చే పదేళ్లలో కేసుల సంఖ్య చాలా వరకు తగ్గిపోతుందని, ఆరు నుంచి పదో తరగతి దాకా చదివే బాలికలను గుర్తించి వారికి వ్యాక్సిన్ వేయించాలని వారు సూచిస్తున్నారు. ముందే గుర్తిస్తే మన దేశంలో ఏటా లక్షా ముప్పై వేల మంది సర్వైకల్ క్యాన్సర్ బారిన పడుతున్నట్లు అంచనా. అందులో డెబ్బై శాతం మందికి క్యాన్సర్ మూడో దశకో నాలుగో దశకో చేరుకున్న తర్వాత కానీ తాము దాని బారి పడినట్లు తెలుసుకోలేకపోతున్నారు. దీంతో మరణాల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. అదే ప్రాథమిక దశలో గుర్తిస్తే దాన్ని నయం చేయడానికి తొంభై ఐదు శాతం, రెండో దశలో గుర్తిస్తే ఎనభై శాతం అవకాశాలు ఉన్నాయని వైద్యులు చెబుతున్నారు. అదే మూడో దశలో గుర్తిస్తే నయం అయ్యే అవకాశం నలభై శాతం, నాలుగో దశలో కేవలం పదిహేను శాతం మాత్రమే ఉంటుందని, అవగాహన లోపం వల్ల చాలామంది సర్వైకల్ క్యాన్సర్తో ప్రాణాలు కోల్పోతున్నారని వైద్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పద్నాలుగు ఏళ్ళు నిండిన బాలికలందరికీ హెచ్పివి వ్యాక్సిన్ ఇవ్వడం ద్వారా ఆ మహమ్మారి నుంచి అడ్డుకట్ట వేయొచ్చని చెబుతుండగా, టీకాతో దుష్ప్ర దుష్ప్రభావాలు ఉండవు అంటూ మనకు పుప్పాల శ్రీధర్, ఇమ్యునైజేషన్ అధికారి, హైదరాబాద్ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ నుంచి చెప్తున్నారండి. హ్యూమన్ పాపిలోన్ వైరస్ను చెక్ పెట్టే ఈ వ్యాక్సిన్ వల్ల ఎటువంటి దుష్ప్రభావాలు ఉండవని, ఈ వైరస్ బారిన పడకుండా ఉండాలంటే సురక్షితమైన లైంగిక సంబంధాలు కలిగి ఉండాలని, జననాంగ ప్రాంతంలో శుభ్రత పాటించాలని వైద్యాధికారులు చెబుతుండగా, రానున్న ఒకటి రెండు నెలల్లో పద్నాలుగు నుంచి పదిహేను ఏళ్ల వయసున్న బాలికలకు ఈ సర్వైకల్ క్యాన్సర్కు సంబంధించి టీకా ఇవ్వడం ద్వారా భవిష్యత్తులో వారి క్యాన్సర్ ముప్పును తొలగించేందుకు తెలంగాణ ప్రభుత్వం కీలక కృషి చేసి అతి త్వరలో ఆరు నుంచి పదో తరగతి చదివే బాలికలకు ఈ టీకానైతే వేయనున్నారు.